ఈ నెల ఇరవై ఒకటి ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరిగేటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మ మహాజాతరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులను, అదేవిధంగా వివిధ ప్రాంతాల్లో ఇతర రాష్ట్రాల్లో కానీ ఇతర దేశాల్లో కానీ ఆ తల్లులకు భక్తులుగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాం. ఈ ప్రాంత బిడ్డగా, ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా, అదేవిధంగా రాష్ట్ర మంత్రిగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ప్రతి ఒక్కరిని ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు దేవతలు గద్దెల మీద ఉంటారు, ప్రజల్లో ఉంటారు. రెండేండ్ల తర్వాత వనంలో నుంచి జనంలోకి వస్తున్నటువంటి మహాఘట్టం ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా మరి మనస్ఫూర్తిగా స్వాగతిస్తా ఉంది. కానీ రూపాయి ఖర్చు లేకుండా దేవుడి దగ్గరికి నేరుగా ప్రవేశించేటువంటి అవకాశము మరి సామాన్యులకు కూడా దర్శించుకునేటువంటి అవకాశం మన సమ్మక్క సారలమ్మ దగ్గర ఉంది. అదేవిధంగా మరి ప్రకృతిలో విలీనమై ప్రకృతి దేవతలుగా విరాజిల్లుతూ భక్తుల యొక్క కోరికలను కొంగు బంగారంలా తీరుస్తున్నారు. కాబట్టే మరి మారుమూల అటవీ ప్రాంతంలో వెలిసినటువంటి సమ్మక్క సారలమ్మ దగ్గరికి వివిధ రాష్ట్రాలతో పాటు వివిధ దేశాల నుంచి కూడా భక్తులు వాళ్ళకు సమాచారం తెలియక కూడా కొంత ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. దానికోసం మేము పదే పదే ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు ఈ జాతర జరుగుతుంది. కాబట్టి ఈ జాతరకు అందరూ కూడా రావచ్చు. ఎలాంటి కుల, మత, ప్రాంత వివక్షతలు లేదా తేడాలు మరి వేరే భిన్నమైనటువంటి ఆలోచన లేదు. ప్రకృతి వనదేవతల ముందు అందరూ కూడా భక్తులే అని ఈ సందర్భంగా మేము ఆహ్వానిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక్కొక్క నమ్మకం ఒక్కొక్క రకంగా ఉంది. అయితే ఈ జాతర నిర్వహణ కోసం మరి సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు, మా క్యాబినెట్ అంతా కూడా ఫస్ట్ విడత డెబ్బై ఐదు కోట్ల విడుదల చేయడం జరిగింది. తర్వాత ముప్పై ఐదు కోట్లతో జీవో ఇవ్వడం జరిగింది. అంటే భక్తుల సౌకర్యాలకు ఎక్కడ కూడా భంగం కలగకుండా, ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా, ఎట్లా వీలైతే అట్లా సక్రమంగా, నిజాయితీతో, నాణ్యతతో మరి ఎక్కడికక్కడ రివ్యూలు చేసుకుని ఫండ్స్ రిలీజ్ చేసేటువంటి అధికారం, అవకాశం కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. వారానికి ఒకసారి మేము రివ్యూ కూడా పెట్టుకుంటున్నాం. ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయిలో పనులన్నీ కూడా కంప్లీట్ అయినా ఇంకొక నేషనల్ హైవే అండ్ ఇక్కడ కొద్దిగా ఒక సీసీ రోడ్ ఒకటి ఉంది. టాయిలెట్స్ అనేది ఎందుకంటే పెద్ద ఎత్తున భక్తులు వచ్చినప్పుడు అందుబాటులోకి తీసుకురావడం మనకు మొదటి నుంచి ఉంది. ఆ ఏవైతే గోడలు అవి ఒక్కటి మాత్రం పెండింగ్ పెట్టినాము. డ్రింకింగ్ వాటర్ కూడా మేము కూడా ఎప్పటికప్పుడు అధికారులకు సూచిస్తా ఉన్నాం. ఈసారి డ్రై కూడా అంటే ముందే మనకు కొంచెం ఎండలు ఎక్కువ ఉన్నాయి, వర్షాలు కూడా ముందే తగ్గిపోయినాయి కాబట్టి ఆ ఎండ తీవ్రత కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. సో డ్రింకింగ్ వాటర్ దాని మీద కూడా మేము స్పెషల్ ఫోకస్ కూడా పెట్టడం జరిగింది. ఇంకా మనకు తక్కువలో తక్కువ ఒక పద్నాలుగు రోజులు మాకు టైం ఉంది. పది అనేది బార్డర్ కొద్దిగా నేషనల్ హైవే తోటి కొంచెం ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం. ఇంకా కొంచెం కాంట్రాక్టర్లు ఎక్కడెక్కడో పాత బిల్లులు చేసి అక్కడ బిల్లు రావాలి ఇక్కడ బిల్లు రావాలని కొద్దిగా డిలే చేస్తే ఆ కాంట్రాక్టర్ని అవసరం పక్కన పెట్టి వేరే వాళ్ళతో కూడా మేము వర్క్ చేయిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఏమి ఇబ్బంది లేకుండా ఇప్పటికే దాదాపుగా లక్షలాది మంది భక్తులు మీరు చూస్తూనే ఉన్నారు. జనవరి కంటే ముందు నుంచి మరి లక్షలాది మంది భక్తులు వస్తున్నారు. మా జిల్లా పోలీసు యంత్రాంగానికి కూడా ఇరాం లేకుండా వాళ్ళు కూడా పనిచేస్తున్నారు. ఆ జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా, మిగతా డిపార్ట్మెంట్స్ కూడా. ముఖ్యంగా నేను అప్రిషియేట్ చేసేదంటే ఆర్టీసీ వాళ్ళ ఫస్ట్ స్టార్ట్ అయిన వాళ్ళ వర్క్స్ వాళ్ళు వాస్తవానికి మనము గతంలో గత జాతరలో రెండు వేల ఎనిమిది వందల మంది బస్సులకు మాత్రమే మనం ఏర్పాటు చేసాం. కానీ ఈసారి ఆరు వేల బస్సులు మహిళలు కూడా పెద్ద సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. ఈ ఐదారు రోజులలో పది రోజులలో చూస్తేనే లక్ష పైగా వస్తే దాంట్లో డెబ్బై వేల మంది లేడీసే ఎక్కువ ఉన్నారు ఈ నాలుగై ఈ వన్ వీక్ లోపు. కాబట్టి పెరిగే సంఖ్య ఉంది కాబట్టి మరి మా అధికారులతో కూడా మేము కోఆర్డినేషన్ చేసుకొని ఎక్కువ పార్కింగ్స్ కూడా ఎక్కువ పెట్టినాం. బస్ స్టాండ్ ఎక్స్టెన్షన్ కూడా చేయడం జరిగింది. ఏది ఏమైనా అందరూ కూడా మన ఇంట్లో పండుగ, మన ఊరి పండుగ, మన రాష్ట్ర పండుగ ఇది.